ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి విజిట్కి వస్తున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు కుమారస్వామి గారికి, అలాగే భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి ప్యాకేజ్ ఇచ్చిన సందర్భంగా స్వాగతం పలుకుతూ, ఈ ప్యాకేజ్ సందర్భంగా ఇచ్చిన పదహారు వందల నలభై కోట్లు ఆల్రెడీ బ్యాంకులు కట్టామని వారే తెలియజేశారు. మిగిలిన తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే వస్తాయి, అవి కూడా అప్పులు కడతామని చెప్పేసి నేను సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు నాలుగు మాసాల జీతాలు లేవు, కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు లేవు. తొమ్మిది వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పటికీ బయట ఉన్నారు. నిన్న నుంచి వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికులు పాసులు రెన్యూ చేయకుండా ఆపేశారు. రెండో పక్క పదిహేను వందల మంది వీఆర్ఎస్ బయట పంపిస్తా ఉంటా ఉన్నారు. ఇవన్నీ చేసి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఏ విధంగా స్టార్ట్ చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నారు. అట్లాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్ట్రాటజీ సేల్ నుంచి వెనక్కి తీసుకోవాలని చెప్పాను, అది ఇంకా నిర్ణయం జరగలేదు. రెండోది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్లో మెర్జ్ చేయాలని దాని మీద నిర్ణయం జరగలేదు. మూడోది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులు కావాలన్నో దానికోసం పరిష్కారం కాలేదు. నాలుగోది ఇంకో సెంటర్ మిషన్ కావాలి, కోకోన్ బ్యాటరీ ఒకటి రావాలి, ఇంకో రోలింగ్ మిల్ రావాలి. ఇవన్నీ పరిష్కారం అయితేనే ఇచ్చిన డబ్బులకి ఏమన్నా ఉపయోగం ఉంటుంది. ఆ విధంగానే స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి దశ ముందుకు పోతుంది, లాభాల్లోకి వెళ్తుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో నాలుగు సంవత్సరాల పాటు ట్యాక్స్ శాలరీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కలిపి మంత్రి గారు ప్రకటన చేయాలని చెప్పేసి ఉక్కు కార్మికుల తరఫున, ఆంధ్ర ప్రజల తరఫున, తెలుగు వాళ్ళ తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.